పఠింప శ్రేష్ఠ గ్రంథము
బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును. ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible.
మనమందరము యోగ్యంగా ఆరాధించడానికి మనకు దేవుడు సహాయం చేసినాడు. అదేవిధంగా ఇప్పుడు యోగ్యంగా బలలో పాల్పొందడానికి గాను మనం కొన్ని మాటలు చూసుకొని ప్రభు బలలో పాల్పొందాము. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 27 నుంచి 31 వరకు మార్చి మార్చి చదువుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 27 నుండి 31 వరకు మార్చి మార్చి చదువుకుందాము. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరం గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని తాగుచున్నాడు. 31 అందరం కలిసి చదువుదాం. అయితే మనలను మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదుము. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనం. అందరం కలిసి చదువుకుందాం. యెషయా 60వ అధ్యాయం 1వ వచనం, 61. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చిన్న ప్రార్థన చేసుకుని ప్రభు సహాయం తీసుకుందాం. దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు దేవా, మరొకసారి మీ మందిర ఆవరణలో మీరు ఏర్పరచుకున్న మీ ప్రజలతో కలిసి ప్రభువా, ఆరాధించడానికి మీరు నాకు ఇచ్చిన యోగ్యతను బట్టి వందనాలు. దేవతండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభు మీ గ్రంథంలోని కొన్ని మాటలు చెప్పడానికి దేవా మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికంటే గొప్పవాడిని కాదు నాయన, కేవలం మీ కృప ద్వారానే నాకు వాక్యం చెప్పడానికి అవకాశం వచ్చింది. ప్రభా, మీ మాటలు నేను జాగ్రత్తగా చెప్పడానికి దేవతండ్రి ఎవరికి బోరు కొట్టకుండా విసుగు చెందకుండా దేవతండ్రి మీరే నన్ను నడిపించమని దేవతండ్రి మీ మాటలు చెప్పడానికి నన్ను బూరగా వాడుకోమని వేడుకుంటున్నాను. దేవతండ్రి మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి. దేవతండ్రి ఎవరైతే ఇంకా మార్గ మధ్యలో ఉన్నారో వారందరినీ తొందరగా త్వరపెట్టి తీసుకురండి. ఎవరైతే నిర్లక్ష్యం చేసి ఇంట్లో ఉన్నారో వారికి మరొక తరుణాన్ని దయచేయండి. దేవతండ్రి ఇక్కడ ఉన్న మా చుట్టూ మీ కంచె వేసి కాపుదల ఉంచండి. ప్రభా, మీ మాటలు వినుటలోను ప్రభా మీ పిల్లలకు ఆసక్తి దయచేయండి. దేవతండ్రి లూదియ హృదయం తెరిచిన దేవా, మీ పిల్లల హృదయాన్ని మీరే తెరిచి దేవతండ్రి మీ మాటలు వాళ్ళకి అర్థం కావడానికి సహాయం చేయండి. దేవతండ్రి నా స్లాంగ్ కూడా ప్రభా వాళ్ళకి కనెక్ట్ కావడానికి కృప చూపించండి. మీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. అయితే మనం ఎన్నో సంవత్సరాల నుంచి చూసే మాట ఏంటంటే, ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని. చాలామంది కొత్త వాళ్ళు కూడా బాప్తిసం తీసుకున్నారు కదా. అయితే మీకు ఈ మాట ఎట్లా ఉపయోగపడుతుంది, ఏ విధంగా 11వ అధ్యాయం 28వ వచనము ఒక క్రైస్తవుని జీవితానికి ఉపయోగపడుతుంది అంటే, మన జీవితంలో అనగా మన పాత జీవితంలో యేసు ప్రభువును మనం దేవునిగా నమ్మనప్పుడు మనకు మంచి చెడు చెప్పేటోళ్ళు మన ముందుకు రారు. అంటే ఒక వ్యక్తి యేసు ప్రభువును నమ్మకముందు అతను ఎన్ని పాపాలు చేసినా సరే, ఎన్ని పొరపాట్లు చేసినా సరే అది తప్పు అని చెప్పేటోళ్ళు వాళ్ళ జీవితంలో ఉండరు. ఎందుకు ఉండరు అంటే అతని స్వభావాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దొంగ ఉన్నాడు, అతను దొంగతనం చేస్తూ ఉంటాడు. అతని సహవాసం ఎవరితో ఉంటుంది? దొంగలతోటే ఉంటుంది. అబద్ధికుడు అబద్ధికులతో తిరుగుతాడు, మోసగాడు మోసగాళ్ళతో తిరుగుతాడు. సో ఒకటే జానర్ వ్యక్తులతో మనం సహవాసం చేస్తున్నప్పుడు మనం ఏదన్నా తప్పు చేస్తే వాళ్ళు మనకు చెప్పరు, ఒరే దొంగతనం చేయొద్దురా అని ఒక దొంగ చెప్తే ఎట్లుంటుంది? సో కానీ ఈ పాత జీవితంలో మనం ఎట్లా బ్రతికినామనేది పాత గతించిన జీవితంలో మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే మనకు ఆ బ్రతుకు గురించి మనకు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వన్స్ మనం యేసు ప్రభువుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని దేవుని పిల్లలుగా మనం ఎప్పుడైతే మార్పు చెందినామో ఇక్కడ మనకు ప్రతి నిమిషము తీర్పే ఉంటుంది, ప్రతి నిమిషము కరెక్షన్సే ఉంటాయి, ప్రతిరోజు మనకు మన మనసు చెప్తూ ఉంటుంది. ఏదన్నా అనకూడని మాట మన నోటి నుంచి వచ్చిందంటే మన మనసు ఏంటని మనకు చెప్పేస్తుంది, అబ్బా నేను ఒక అబద్ధం ఆడేసి కదబ్బా, ఒక తిట్టు తిట్టేసి కదబ్బా, నేను ఇంత కోపపడితే, ఇంత అబద్ధం ఆడితే, ఇంత తప్పు చేసి అని ఏ తప్పు చేసినా సరే యేసు ప్రభువుని నమ్ముకున్న నీకు నాకు మన మనసు చెప్తుంది ఏమని? క్షమాపణ చెప్పుకో ఉంటుంది. అవునా? ఈ ఒప్పుదల మీ మనసులో లేకపోతే మీరు రక్షింపబడినట్టే లెక్క, అంటే మీకు రక్షణ లేనట్టు అర్థం. ఎప్పుడైతే నువ్వు ఒక తప్పు చేసినావో వెంటనే నీకు ఆ తప్పును బట్టి పశ్చాత్తాపం రాకుండా, అబ్బా నేను చేసింది తప్పు కదా అని నీ మనసు నిన్ను ఒప్పించకపోతే నువ్వు తీసుకున్నటువంటి బాప్తిసం వ్యర్థమే, నువ్వు నమ్ముకున్నటువంటి ఈ నామకార్థమైన ఈ భక్తి కూడా వ్యర్థమే అవుతుంది. ఒక నిజమైన క్రైస్తవుని జీవితంలో ఏం జరుగుతుందంటే, తను ఏదైనా పొరపాటు చేసినప్పుడు తన లోపల ఉన్నటువంటి ఆత్మ తనను గద్దిస్తుంది, అయ్యో నువ్వెందుకు ఇట్లా తప్పు చేసినావు, నువ్వు చేయకూడదు కదా. దీన్ని ఈ మాటలో మనం అర్థం చేసుకోవచ్చు. ఏమని? ప్రతి మనుషులు తన్ను తాను పరీక్షించుకోవాలని. యేసు ప్రభువుని నమ్ముకున్న నీ జీవితంలో నా జీవితంలో మనకు మనకే పరీక్షలు ఉంటాయి, మనకు వేరే వాళ్ళతో పరీక్షలు ఉండవు. ఎందుకంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని తీర్పు తీర్చడానికి ఒకే ఒక వ్యక్తికి అధికారం ఉంది, అది యేసు ప్రభువుకే. ఆయన ఏమనుకుంటున్నాడు? నువ్వు నేను ఒకటేసారి ఆయన ముందుకు వచ్చి తీర్పు పొందాలనుకుంటున్నాడు. కానీ నువ్వు నీ సహోదరునికి తీర్పు తీర్చాలని ఆయన కోరుకోవట్లా, నీ తల్లిదండ్రులకు తీర్పు తీర్చాలని కోరుకోవట్లా, నీ పిల్లలకు తీర్పు తీర్చాలని ఆయన కోరుకోవట్లా. అందరికీ తీర్పు తీర్చేవాడు దేవుడు ఒక్కడే. కాబట్టి ఈ మాటను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రతి మనుషులు తన్ను తానే పరీక్షించుకోవాలా. నీ జీవితంలో నా జీవితంలో మనం చేసే పాపాలు మనకు తప్ప ఎవరికి తెలియదు. నేను రోజుకు ఒక ఊర్లో తిరుగుతుంటా, నేను ఎన్ని పాపాలు చేస్తున్నానో మీకు తెలుస్తుందా? మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను తెల్ల బట్టలు వేసుకొని పరిశుద్ధమైన మాటలు మాట్లాడితే నేను పరిశుద్ధం అయిపోతానా? మన పర్సనల్ జీవితంలో కూడా అంతే. మనము తెల్ల వస్త్రాలు వేసుకొని పరిశుద్ధంగా మాట్లాడినంత మాత్రాన మన పాత జీవితం, రహస్య జీవితము పరిశుద్ధంగా ఉంటుందని లెక్క కాదు. అందుకోసమే వారం వారం మనం బల్ల దగ్గరకు వచ్చినప్పుడు మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి. ఈ వారంలో నేనేం పొరపాట్లు చేసిన, ఏం తప్పులు చేసిన, ఎట్లా ఏ విధంగా జీవిస్తూ వచ్చినా, ఇవన్నీ మనం ఎప్పుడైతే పరీక్ష చేసుకుంటామో అప్పుడు మాత్రమే బల్లలో చేయవేయగలుగుతాం. అయితే మెట్టుకు ఇప్పుడు మన సంఘానికి సంబంధించినటువంటి ఒక వాగ్దానం ఉంది. యెషయా గ్రంథము 60వ అధ్యాయము తీయండి. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము. ఇది మన ఈ సంవత్సరం సంఘ వాగ్దానం. చదవండి.
నీకు వెలుగు వచ్చి ఉన్నది,
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ.
లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
ఈ వచనం సంబంధించిన వాక్యము నేను 1వ తేదీ చెప్పాలా. అప్పుడు మనకు సమయం లేదు, అప్పటికి చాలా ఎక్కువైపోయిందని నేను మొత్తం కట్ చేసిన. అయితే ఇక్కడ మనం చూస్తే 4 విషయాలు మనకి ఇక్కడ తెలుస్తాయి. మొట్టమొదటిగా, నీకు వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. అయితే 4 విషయాలు మనం చూసుకోవట్లేదు, కానీ ఇప్పుడు మొట్టమొదటి విషయం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, నీకు వెలుగు వచ్చి ఉన్నది అనే మాట మనం చూసుకుందాం. మనుషుని జీవితంలో మనుషుడు ఎటువంటి స్థితిలో జీవిస్తూ ఉన్నాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము తీయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. మనిషి జీవితం ఎలాగుంది? మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి. చాలమ్మా. మనిషి జీవితం ఏంటంటే చీకటిమయమైనటువంటి జీవితము. చీకటిమయమైనటువంటి ఈ జీవితానికి ఏం వచ్చిందంట? మీకు వెలుగు వచ్చి ఉన్నది. చీకటికి ఏంది ప్రాముఖ్యం? ఇంత ప్రాముఖ్యత చీకటికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఆ మధ్య ఒక పోలీస్ ఆయనతో మాట్లాడినా. ఒక ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టరు మన చర్చికి వచ్చా ఆయన. పాములపాడు అని ఒక ఊరు ఉంటుంది, పాములపాడు ఊరు పేరు. ఆ ఊర్లో ఆయన సబ్ ఇన్స్పెక్టర్ చేసేటోడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సందర్భం వచ్చినప్పుడు ఆయన నాతో చెప్పినాడు, వినోద్, మా దగ్గరకు వచ్చే కేసుల్లో 100కి 99% అన్ని రాత్రి జరిగే కేసులే వస్తాయా? అంటే ఎటువంటి కేసులన్నా దొంగతనం కానీ, వ్యభిచారంలో పట్టబడే కేసులు కానీ, లేకుంటే భార్యను చంపేసిన కేసులు కానీ, లేకుంటే భార్య కలిసి వేరే వాళ్ళతో కలిసి భర్తను చంపేసిన కేసులు కానీ, ఇవన్నీ రాత్రిపూటనే జరుగుతాయి. రాత్రి చేసేస్తారు, మొత్తం అంత దాని గుర్తులు చెరిపేస్తారు, సైలెంట్గా ఉంటారు. మేము వెళ్ళి ఎప్పుడు చేసినాడు ఏం సంగతి అని పగలు ఇన్వెస్టిగేట్ ఏం చేయాలా? రాత్రి జరిగిన తప్పుకు పగలు ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలా. రాత్రి వాళ్ళు చెరిపేసిన గుర్తులను మేము పగలు ఎంతో స్పష్టంగా ఈజీగా కనుక్కుంటాం. వాళ్ళకి రాత్రిపూట ఏమైపోతుంది, వాళ్ళ అడుగులు పడినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఒక 100 అడుగులు వేస్తే దాంట్లో ఒక 90 దాకా చెడిపేస్తారు, ఇంకో 10 ఆ చీకట్లో వాళ్ళకి కనపడక వదిలేస్తారు. వాళ్ళ గుర్తులు వాళ్ళే వదులుతారంట. ఆయన నాతో చెప్పినాడు, రాత్రిపూట వాళ్ళు చేసిన తప్పు కప్పిపుచ్చాలని 1కి 2 తప్పులు ఎక్కువ చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్, వాళ్ళ ఫుట్ ప్రింట్స్, లేకుంటే వాళ్ళ సలైవా, లేకుంటే వాళ్ళ వెంట్రుకలు ఏదో ఒకటి ఆ ప్రాంతంలో కనపడతాయి. రాత్రి వాళ్ళకి అవి కనపడవు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంట, ఏం లేదులే అంతా మాఫీ అయిపోయిందిలే చీకట్లో మా తప్పు అనుకుంటారంట.